సరే, ఇప్పుడు నువ్వు డాన్స్ ఎక్కడ నేర్చుకుంటావు? మీ ఇంట్లోనే నేర్చుకుంటావా?
ఇంట్లో నేను సెల్ఫ్ నేర్చుకుంటాను. ఫస్ట్ యూట్యూబ్లో వీడియోస్ చూసి తర్వాత కొరియోగ్రఫీ చేస్తాను.
సో ఏకలవ్య శిష్యురాలన్నమాట మీరు, అంతేనా? సో నీకు ఇష్టమైన కలర్ ఏంటి?
కలర్ టర్కోయిజ్.
ఓహో, సో నీకు ఇష్టమైన టీచర్ ఎవరు?
నాకు ఇష్టమైన టీచర్ మా అమ్మ.
ఓ గుడ్, ఎందుకంటే ఎవరికైనా ఫస్ట్ టీచర్ అమ్మే కదా. సో మీ మమ్మీలో నీకు నచ్చే క్వాలిటీస్ ఏంటి?
కేరింగ్ ఉంటుంది, లవింగ్ ఉంటుంది,
అది అన్ని మమ్మీస్ చేస్తారు.
టీచింగ్,
ఓకే, టీచింగ్ కూడా మమ్మీ చేస్తుంది. ఇంకా నీ మమ్మీలో స్పెషల్ ఏంటి?
స్పెషల్ కుకింగ్.
ఓ, నీ ఫేవరెట్ డిషెస్ ఏంటి?
Favourite dishes jeera rice, paneer butter masala.
అవును, నువ్వు కుకీస్ చేస్తా అని చెప్పావు కదా, జీరా రైస్ ఎలా వచ్చో తెలుసా? జీరా రైస్ చేయడం వచ్చా? నువ్వు అలాంటివి నేర్చుకోవాలి. ఈసారి నా కోసం వచ్చినప్పుడు ఖచ్చితంగా అవి నేర్చుకొని రావాలి.
సరే.
ఇంకా రీసెంట్గా ఏమేమి మూవీస్ చూసావు? ఏదైనా మూవీ చూసావా?
రీసెంట్గా కొత్త ఇంగ్లీష్ మూవీ చూసాను, ఇన్ ఇన్సైడ్ అవుట్ అని ఒక కొత్త మూవీ వచ్చిండుండే, అది చూసాను.
దాంట్లో నీకేం బాగా నచ్చింది?
ఎమోషన్స్ గురించి ఉంది కాబట్టి ఆ ఎమోషన్స్ ఒక ఆమె ఎమోషన్స్ కంట్రోల్ చేస్తుండే.
ఓకే,
సో దా అది
ఎవరు ఎమోషన్స్ కంట్రోల్ చేస్తుండే? ఎందుకు కంట్రోల్ చేస్తుండే?
ఇప్పుడు అందరికీ ఎమోషన్స్ ఉంటాయి, ఎవరో కంట్రోల్ చేయాలి. సో మన మైండ్లో ఎవరో కంట్రోల్ చేస్తారు. సో అలాగే ఒక పాప మైండ్లో కంట్రోల్ చేస్తారు ఎమోషన్స్.
ఒక పాప ఎమోషన్స్ని ఒక ఆవిడ కంట్రోల్ చేస్తుంది, అంతే కదా?
చాలామంది ఉంటారు.
అందులో చాలా మంది ఉంటారు.
ఇప్పుడు ఒకరి పేరు జాయ్, జాయ్ అంటే జాయ్ ఇస్తుంది, సాడ్నెస్ అంటే సాడ్నెస్, అలాంటి ఎమోషన్స్.
సాడ్ ఇస్తుంది. ఓకే, సో ఆ మూవీలో నీకేం అర్థమైంది ఎక్కువగా? ఆ మూవీలో నీకు ఏ పార్ట్ నచ్చింది? ఆ ఇది బాగుంది అని నీకేమనిపించింది బేసిక్గా?
ఫస్ట్లా ఫస్ట్లోనే నాకు చాలా నచ్చింది. ఫస్ట్లోనే చాలా ఇట్లా చాలా జాయ్గా మొత్తం మంచిగా ఉండే, అక్కడనే నాకు నచ్చింది ఫస్ట్లో.
సో నువ్వు హ్యాపీగా ఉండాలంటే నీకేం కావాలి?
సపోర్ట్
ఎవరి సపోర్ట్?
మా పేరెంట్స్,
మీ పేరెంట్స్ సపోర్ట్ నీకు ఆల్మోస్ట్ ఉంటుంది. ఇంకా నువ్వు బేసిక్గా ఇప్పుడు <laughs> నీ బ్రదరు నువ్వు ఫైట్ చేస్తావా?
మా బ్రదర్ది. కొన్ని కొన్నిసార్లు
చేస్తారా?
ఎక్కువ ఎవరు చీటింగ్ చేస్తారు? నీ బ్రదరు, నీ
మా మా బ్రదర్.
నీ బ్రదర్ నీకన్నా పెద్ద, సో అందుకని నీకు ఎక్కువ చీటింగ్ చేస్తారు. ఏ విషయంలో మీకు ఎక్కువగా గొడవ వస్తుంది?
ఊరికే సతాయిస్తాడు.
నిన్న పాట పాడొద్దనా?
పాట పాడొద్దని కాదు, ఊరికే సతాయిస్తాడు.
ఓకే, సో నువ్వు ఎప్పుడు కొట్టలేదా మీ అన్నయ్యని?
కొట్టాను.
బాగా కొట్టావా? సో కొట్టినాక కూడా మీ మమ్మీ ఎవరికి సపోర్ట్ చేస్తుంది?
ఇద్దరికి.
ఇద్దరికి సపోర్ట్ చేస్తుంది. బేసిక్గా అమ్మాయిలకు కదా సపోర్ట్ చేస్తారు. నువ్వు డాడీ ప్రిన్సెసా మమ్మీ ప్రిన్సెసా?
ఇద్దరు దానికొచ్చు.
ఇద్దరు దానికి. సరే, సో ఎక్కువగా నీకు మీ ఇంట్లో ఎవరు ఎక్కువ సపోర్ట్ చేస్తారు? డాడీ మమ్మీలో ఇద్దరు అని చెప్పకు, ఎవరో ఒక్కరిది చెప్పు ఫస్ట్.
ఎక్కువ అంటే మా అమ్మ.
అమ్మ. ఓకే, ఇప్పుడు మీ అన్నయ్య దగ్గర నుండి ఏదైనా దొంగతనం చేసావా ఎప్పుడైనా? చేయలేదా?
చేయలే.
ఓకే, నీకు బల్పాలు తినే అలవాటు ఉందా? Slate pencils
Clay pen pencils.
లేదా? బేసిక్గా అందరి పిల్లలకు ఉంటుందే. ఓకే, మా హాసిని చాలా మంచి అమ్మాయి అన్నమాట, అలాంటి అలవాట్లు ఏమీ ఉండవు. సో నీకు ఎక్కువగా మీ మమ్మీకి తెలియకుండా ఏమైనా బయట తింటావా? చాక్లెట్స్ కానీ లైక్ ఐస్ ఐస్ క్రీమ్స్ కానీ అలాంటి ఫుడ్ ఏమైనా తిన్నావా ఇప్పటి వరకు? ఏం తినలేదా?
అన్నీ మా మమ్మీకి తెలుస్తాయి.
అన్నీ మీ మమ్మీకి తెలుసు. ఎలా తెలుస్తుంది?
అట్లనే తెలుస్తుంది.
నువ్వు నాన్ వెజ్ తింటావా? ఏ ఎందుకు?
వెజిటేరియన్.
నువ్వు వెజిటేరియనా? అయ్యో, నాన్ వెజ్ తిని చూడు, చాలా బాగుంటుందంట. ఏ ఎందుకు? ఒకసారి తినొచ్చు కదా మా కోసం, చికెన్ పీసెస్ తెప్పిస్తాం. తినవా? ఏ ఎందుకు తినవు? నాన్ వెజ్ ఎందుకు తినకూడదు?
నాకు యానిమల్స్ అంటే చాలా ఇష్టం.
సో వాటిని చంపడం నీకు ఇష్టం లేదు.
యా.
ఎగ్ అయినా తింటావా అట్లీస్ట్? మరి ఎగ్గులో పిల్ల ఉంటది కదా, అదెందుకు తింటున్నావు నువ్వు?
ఫామ్ ఫ్రెష్ ఎగ్స్లో ఉండదు కదా.
అబ్బో, చూసి నేర్చుకుంటా బాబు. సో ఇంకా సరే, నా మీద ఏదైనా పాట పాడాలనుకుంటే ఏం పాట పాడతావు? మంచి పాట పాడు, అందరూ చూస్తున్నారు.
నీ మీద
గుర్తు రావట్లేదా?
నాదాన్య.
అదే పాడతావా మళ్ళీ? అవును, నీకు
వేదది కూడా వచ్చు.
నువ్వు ఏ క్లాసు?
ఫిఫ్త్.
నీ బెస్ట్ ఎవరు?
బెస్టియా ఋత్విక.
రిత్విక. రిత్వికకి డ్యాన్స్ అలాంటివి ఇష్టమా?
హా.
సో నీ సంగీతం కూడా నేర్చుకుంటుందా తను కూడా?
నేర్చుకోవాలని అనుకుంది కానీ నేర్చుకుంటలేదు.
ఏ ఎందుకు? మీ మమ్మీయే కదా టీచరు, నువ్వు లాక్కెళ్ళొచ్చు కదా మీ ఇంటికి.
ఏం
నీకు పప్పీస్ అంటే ఇష్టం ఉండదా?
ఇష్టం.
మీ ఇంట్లో ఉందా కుక్క పిల్ల? మీ డాడీని తెమ్మని చెప్పు మరి.
చాలాసార్లు చెప్పాను.
తేవట్లేదా? ఏ ఎందుకు తేవట్లేదు?
ఇలా ఉంటే
మేము మెయింటైన్ చేసుకోలేము అని తీసుకెళ్ళాలి.
సో నీకు ఒకవేళ నేను ఒక టికెట్ ఇచ్చి ఎక్కడికైనా ఏదైనా ప్లేస్కి వెళ్ళమంటే ఎక్కడికి వెళ్తావు?
ఎక్కడికన్నా వెళ్ళాలంటే యూఎస్కి వెళ్తాం.
ఏ ఎందుకు యుఎస్?
చిన్నప్పటి నుంచి నాకు యూఎస్కి వెళ్ళాలని ఒక డ్రీమ్ ఉంది.
చిన్నప్పటి నుంచి నువ్వు పెద్ద అమ్మాయి కాలేదులే ఇంకా, చిన్నప్పటి నుంచి అంట. నీ ఏజ్ ఎంత అనుకుంటున్నావు అసలు? నీ ఏజ్ ఎంత చెప్పు?
టెన్.
టెన్ ఇయర్స్కి చిన్నప్పటి నుంచి అంట. ఎప్పుడమ్మా? పుట్టినప్పటి నుండా? పుట్టినప్పటి నుండి ఉందా? సో యుఎస్కి వెళ్ళి ఏం చేస్తావు?
ఒక సర్జన్ కాదామని అనుకుంటున్నాను.
అదేంటి, బేసిక్గా నీకు సంగీతం కదా ఇష్టం,
కరెక్టే, కానీ
పాటలు పాడుతూ సి సెక్షన్స్ అలాంటివి చేస్తుంటావా?
కాదు, కానీ సర్జన్ కావాలని ఉంది.
ఓకే, సో సర్జన్ కావాలని ఉంది, మరి దానికి సంబంధించిందే చదవాలి నువ్వు. కొద్ది రోజుల తర్వాత నువ్వు ఈ సంగీతం వదిలేయాల్సి వస్తుంది కదా, మరి అప్పుడేం చేస్తావు?
వదిలేయా.
వదిలేవా? సరే, ఆల్ the best. So ఇంకా నన్ను ఒక క్వశ్చన్ అడుగు, నువ్వు ఏదైనా క్వశ్చన్ అడగాలనుకుంటే.
ఫస్ట్ మీరు ఎవరెవరితోటి మీ గ్రేటెస్ట్ ఇంటర్వ్యూ ఎవరితో చేశారు?
నీతోటే, ఎందుకంటే కాబోయే సర్జన్ కదా మీరు, సో మీతోటే.
ఇంకా నా నా నేను కాకుండా ఇంకెవరు?
నువ్వే ఇంకా నువ్వే ఇంకా ఎవర్ గ్రీన్. ఇంకేం క్వశ్చన్ అడుగుతావు?
అంతే.
అంతేనా? సో నీకు బేసికల్ బేసిక్గా క్లాసికల్ అంటే ఎక్కువ ఇష్టమా, నీకు ట్రెడిషన్ వేర్ ఇష్టమా, వెస్ట్రన్ వేర్ ఇష్టమా?
అంటే దేంట్లో సాంగ్స్ డ్యాన్స్ డ్రెస్సెస్లలో వెస్టర్న్ ఎక్కువ ఇష్టం.
డ్రెస్సెస్లలో ఏ ఎందుకు
వెస్టర్న్లో డిజైన్స్ నాకు వేరే.
బాగా నచ్చుతాయా? సో షాపింగ్కి నువ్వే సెలెక్ట్ చేసుకుంటావా, నీ మమ్మీ సెలెక్ట్ చేస్తుందా?
మా మమ్మీ సెలెక్ట్ చేస్తాను, మా డాడీ సెలెక్ట్ చేస్తాను.
సో ఫ్యామిలీ అంతా వెళ్తారే షాపింగ్కి? ఓకే. సో ఇంకా ఏమేం వంటలు చేయాలనుకుంటున్నావు నీ ఛానల్లో?
చెయ్యాలనుకుంటున్నా అంటే స్ప్రింగ్ రోల్
స్ప్రింగ్ రోల్, ఇంకా?
అంతే ఉన్నాయి.
అవును, నీకు వెజ్లో ఏదంటే ఇష్టం ఎక్కువ?
వెజ్లో ఏది ఎక్కువ ఇష్టం అంటే పిజ్జా.
జంక్ ఫుడ్స్ తినకూడదని మీ మమ్మీ చెప్పలేదా మరి నీకు?
తినా ఎక్కువ
మరి పిజ్జా ఇష్టం అంటున్నావు కదా,
ఇష్టం, కానీ ఎక్కువ తిన.
పిజ్జా చేయడం నేర్చుకోవా?
వచ్చు.
ఎలా చెప్పు?
పిండి ప్రిపేర్ చేసి వెజిటబుల్స్ వేయాలి.
అంతే, సాల్ట్ వద్దు ఏమద్దు.
సాల్ట్ పెప్పర్
అందులో కొంచెం షుగర్ కూడా వేస్తారు తెలుసా? వేయరా? మీ మమ్మీ కరెక్ట్ చేయలేదు అయితే, ఈసారి షుగర్ వేసి చెయ్యి.
గలీజ్ ఉంటుంది.
నా మాటలు చెయ్యకే. అవును కరెక్టే. సో నీకు కర్రీస్లలో ఏమొచ్చు మరి?
కర్రీస్లలో గ్రేవీ వచ్చు.
ఏం గ్రేవీ?
పనీర్ గ్రేవీ. ఏ గ్రేవీ
ఏంటి పన్నీర్ గ్రేవీ వచ్చా? నిజం చెప్పు, అబద్ధం చెప్తున్నావు కదా? అబద్ధం చెప్తా, నాకు తెలుసు నువ్వు అబద్ధమే చెప్తున్నావు, అబద్ధమే చెప్తున్నావు కదా. పన్నీర్ గ్రేవీ అసలు రానే రాదు, ఎలా చేస్తారు చెప్పు?
అంటే పనీర్ గ్రేవీ అంటే గ్రేవీ ఇంగ్రీడియంట్స్ నేను ఊరు ఊరికే మా మమ్మీకి అడుగుతాను కానీ మర్చిపోతాను.
మర్చిపోయింది చేసేస్తావా?
మళ్ళీ హెల్ప్ తీసుకొని చేస్తాను.
ఓకే. నీ కుకీస్ వీడియోస్లలో ఎక్కువగా పాపులర్ అయింది ఏ వీడియో?
ఎక్కువ పాపులర్ అయింది కేక్ they.
Cake they. So cake ఖచ్చితంగా ట్రై చేయాలి ఈసారి. చేయమంటావా? నీ మీద నమ్మకం కొద్దీ ట్రై చేస్తాను. సరే, నీకోసమే పార్సల్ పంపిస్తా.
చెయ్యను. చేసే మీరే బెస్ట్ లైఫ్ డెసిషన్.
<laughs> ఓకే. నువ్వు నీ ఏజ్లో ఉన్న వాళ్ళకి, స్టూడెంట్స్కి ఏం సలహా ఇస్తావు చెప్పు?
ఫస్ట్ స్టడీస్లో చాలా మంచిగా ఉండాలి. టీచర్స్ తోటి తిప్పించుకోవద్దు. రైటింగ్లో ఫాస్ట్గా ఉండాలి. హ్యాండ్ రైటింగ్ మంచిగా ఉండాలి, అంతే.
అదొకటేనా?
అండ్ ఎవ్రీడే రన్నింగ్ అన్న ఏదో ఒకటి చెయ్యాలి.
ఏదో ఒక యాక్టివిటీస్ చేయాలి.
ఎస్,
చూసి నేర్చుకోండిరా. నువ్వు చెప్పిన దాంట్లో నేను కూడా చెయ్యను, చూసి నేర్చుకోండి అందరూ, సరేనా? మన ప్రేక్షకులు అందరికీ నువ్వేం చెప్పాలనుకుంటున్నావు మన ప్రేక్షకుల ఆరోగ్యం గురించి? ఎందుకంటే నువ్వు ఆరోగ్యం గురించి చాలా కేర్ తీసుకుంటున్నావు కదా.
వెజిటేబుల్స్ అన్నీ తినాలి.
నాన్ వెజ్ వద్దు, వెజ్ ముద్దు, నాన్ వెజ్ వద్దు.
నాన్ వెజ్ ఎస్.
ఓకే, చూసారు కదా ఇవాళ మన చిట్టి పొట్టి హాసిని ఇంటర్వ్యూ. సో మరొక ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. Bye bye.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!